సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. పది రెండు రెండు వేల నాలుగు శోభానునామ సంవత్సరము మాఘకృష్ణ విదియ సోమవారము మూడు గంటల ముప్పై నిమిషములకు శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. పరమాత్మ పశుపక్షి మృగాలను సృష్టించిన తరువాత మానవులను సృష్టించెను. ప్రతి మానవుడును ఈ ప్రాణుల గుణములన్నీయును కలిగియున్నాడు. ఈ గుణములన్నీయును వివిధములైన పాళ్లలో కలిసిన త్రిగుణముల మిశ్రమములే. ఆ త్రిగుణములే సత్వము, రజస్సు, తమస్సు. ఈ మూడు గుణములే సర్వసృష్టి స్వరూపమై ఉన్నది. గుణములన్నీయు భావరూపములే. కావున పరమాత్మ యొక్క భావముల సమాహారమే ఈ సృష్టి. ఈ సర్వప్రాణుల భావములన్నీయు కలిపిన జీవుడే మానవుడు. మానవుడు ఒక వెజిటబుల్ బిర్యానీ వంటివాడు. మానవునిలో ఉన్న సర్వ పశు పక్షి మృగముల భావములలో ఏది ఎప్పుడు ప్రకటనమగునో చెప్పలేము. మానవుని యొక్క భావములు కాలము గడచుకొలది మారుచుండును. స్థిరమైన భావము ఒక్కటియూ ఉండదు. చంచలం హి మనః కృష్ణ అని గీత చెప్పుచున్నది. కావున శ్వాస ఎట్లు లోపలికి వచ్చుచూ పోవుచున్నదో విశ్వాసము కూడా అట్లే వచ్చుచూ పోవుచూ ఉండును. ఇట్టి అతి చంచలుడగు మానవునకు ప్రతిఫలాపేక్ష లేని స్థిరమైన విశ్వాసము ఎట్లు ఉండగలదు? మాటల ద్వారా, మనస్సు ద్వారా విశ్వాసమును ప్రకటించుచున్నాడే తప్ప ఆచరణము వచ్చుసరికి విశ్వాసము సూర్యుడు ఉదయించగానే పొగమంచు పోయినట్లు ఎగిరిపోవుచున్నది. కర్మఫల త్యాగము అసలు చేయలేని వారు ఆచరణములో పరిపూర్ణ నాస్తికులే. కర్మఫల త్యాగమును ఎంత చేసినా అన్ని పాళ్ళు విశ్వాసమున్నట్లు, ఎంత మిగుల్చుకున్నా అంత అనుమానమున్నట్లే. సక్తుప్రస్తుడు పరిపూర్ణ విశ్వాసముతో పరిపూర్ణ కర్మఫల త్యాగమును చేసినాడు.
వచ్చిన అతిథి దైవత్వమును ప్రకటించలేదు. దైవత్వమును ప్రకటించినచో కర్మఫలత్యాగమేలా? ప్రాణత్యాగమే చేయుదురు. అయితే అసలు ప్రకటించకున్నచో దైవము పేరు చెప్పి నీ కష్టార్జితమునంతయు స్వాహా చేయు దొంగలు అనేకులున్నారు. అప్పుడు నీ త్యాగమునకు ఎట్టి ఫలము లేక నీవు అవివేకముతో ఒక వంచకునకు దానము చేసినందుకు నీకు పాపమే లభించును. కావున పరమాత్మ కొన్ని గుర్తులను మాత్రమే ప్రకటించును. తన నారాయణ తత్వమును అప్పుడప్పుడు మెరిపించుచుండును. కానీ తన నరతత్వమును మాత్రము కారు మేఘము వలె నిరంతరము ప్రకటించుచుండును. ఒక్కొక్కసారి ప్రేమను వర్షించి మరి ఒకసారి పిడుగులను వర్షించుచుండును. ఈ విధముగా అతివృష్టియు అనావృష్టియుగా నరనారాయణ తత్వము మిశ్రమమై ఉండును. ఇదియే అవతార తత్వము. నీవు చిక్కించుకున్న నరుడు పుస్తకములను బట్టి పట్టి చిలుక పలుకులను పలుకు పండితుడు కావచ్చును. లేక నాలుగు క్షుద్ర విద్యలను నేర్చిన మాంత్రికుడు కావచ్చును. నకిలీ వజ్రముల నుండి అసలు వజ్రమును గుర్తించు జ్ఞానమునకు పరీక్ష ఇదే. ఏ మాత్రము పొరపాటు పడినను ఒకవైపున క్రింద పడుదువు. నీ కర్మఫల త్యాగము అప్పుడు వ్యర్థమగుటయే కాక పాపమును కూడా తెచ్చును. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.